Highways buldozer సంస్కృతి, that means ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ అయ్యింది. ఒకటి తప్పు చేశాడు, ఇంకంతే, వాడు ఇల్లు కూల్చేయడం, వాళ్ళ షాప్ కూల్చేయడం. దీని మీద లోకల్ కోర్టులు అవి ఇవి మొత్తం కూడా ఏమన్నాయి, రూల్స్ ప్రకారం వెళ్తే ఇబ్బంది, రూల్స్ ప్రకారం వెళ్తే ఇబ్బంది ఏమీ లేదన్నట్టు చెప్పుకొచ్చారు. సుప్రీంకోర్టుకు వచ్చారు. అంటే సుప్రీంకోర్టులో తీర్పు ఏమనంటే, బుల్డోజర్ సంస్కృతి అంటే తీర్పు ఇంకా మీరే ఇచ్చేస్తున్నారు. అంటే లోకల్గా ఉన్న అధికారులు, పాలకులు మీరే జడ్జిలా, ఇక మేమెందుకు ఇక్కడ? ఇప్పుడు ఆ భవనాలు అన్నవి ఏవైతే ఉన్నాయో అవి చట్టవిరుద్ధం అనుకుందాం. బుల్డోజర్ సంస్కృతి అంటే ఏంటి? వాడు తప్పు చేశాడు, వాడు దోషురా అంటే వెళ్ళి కూల్చేస్తున్నారు ఇల్లు కానీ షాపులు కానీ, అవునా? రైట్. అవి ఎలా కూలుస్తున్నారు? అవి ప్రభుత్వ స్థలంలో ఉంటే, రోడ్డుకు అడ్డంగా ఉంటే, దానికి పర్మిషన్ లేకపోతే, బిల్డింగ్ ప్లాను లేకపోతే అది అక్రమ కట్టడం అయితే లైక్ ఇవే కదా. అలా అయినా కానీ పదిహేను రోజులు ముందు వాళ్ళకి మీరు నోటీస్ ఇవ్వాలి. అప్పటికప్పుడు వెళ్ళి కూల్చొద్దు. వాడి నిజంగా తప్పు చేశాడని మీకు తెలిసినా, వాడు దోషి అని తేలినా, వాడు ఒక్కడు కానీ వాడి మీద డిపెండ్ అయ్యి కావచ్చు, లేదంటే ఆ ఇంట్లో ఉండేవాళ్ళు, ఆ షాప్లో ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళు ఉన్నారుగా, మరి వారి పరిస్థితి ఏంటి? సో అది చట్ట విరుద్ధమైన కట్టడం అనుకుంటే, ఎటువంటి పర్మిషన్ లేవని మీరు అనుకుంటే పదిహేను రోజుల ముందు ఆ ఇంట్లో వాళ్ళకి నోటీసులు ఇవ్వండి. ఆ పదిహేను రోజుల తర్వాత దాన్ని కూల్చండి. లేదు దానిలో అన్ని సక్రమంగా ఉన్నాయని కరెక్ట్గా ఉన్నాయంటే దాని జోలికి పోవద్దు. ఇంకా అలా కనుక పోతే మేము ఊరుకోం, కోర్టు జోక్యం చేసుకుని జాగ్రత్త అన్నారు. ఇక రోడ్డుకి అడ్డున్నా, రైల్వే లైన్కి అడ్డున్నా, ఏంటి జల మార్గాలు ఏదైనా ప్రవాహ మార్గాలకి అడ్డున్నా, ప్రభుత్వ స్థలంలో కట్టున్నా, కట్టడాలు ఏమన్నా అక్రమంగా కట్టున్నా, then మా పర్మిషన్ కూడా అవసరం లేదు, తీసి అవతల పడేయండి అన్నారు. మీకు అర్థమైందా? రోడ్డు, రైలు, తర్వాత జల మార్గాలు ఏవైతున్నాయో వాటి కనుక ఆక్యుపై చేసి కట్టుంటే ఎవరి పర్మిషన్ అవసరం లే, తీసి అవతల పడేయచ్చు. మన హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పింది కూడా ఇదే. సుప్రీంకోర్టు చెప్పిందే బాబు, నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు, తీసి అవతల పడేయచ్చు మేము అని చెప్పేసి అన్నారు. నాగార్జున వెనకాల కూల్చేశారే, అది జల మార్గానికి అడ్డు ఉందని చెప్పి కూల్చేశారు దాన్ని. సో అందుకే కోర్టులు కూడా ఏమనలేకపోయినాయి వీళ్ళు. సో పాయింట్ కోసం ఇప్పుడేంటి ఇంకా అంటే ప్రభుత్వ స్థలాలు వీటిలో కనుక ఉందనుకోండి, ఏంటది అక్రమ కట్టడం, దానికి తోడు దాన్ని ఏం చెప్పాలా, పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నట్టు. సో తీసి అవతల పడేసాడు, నో పర్మిషన్ అనమాట, అడ్డ పర్మిషన్ అవసరమే లే, ఓకే తీసేశారు. అది వచ్చేసి ఈ చెప్పినటువంటి ప్రభుత్వ స్థలం కాదు, అండ్ రోడ్డు, రైలు, జల మార్గాలకు అడ్డేమీ లేదు, ఎక్కడో వాడి ఇంట్లో స్థలమో లేదంటే వేరే స్థలంలో కట్టుకున్నాడు.
Then ఖచ్చితంగా మీరు వాడికి నోటీసులు ఇవ్వాల్సిందే. అది సక్రమంగా కట్టడం కనుక అయితే వాడిని కూల్చే అవకా కూల్చే అర్హత మీకు లేదు, కూల్చొద్దు. అక్రమం అయితే కూల్చాలి, అది కూడా పదిహేను రోజులు నోటీస్ ఇచ్చి. సో ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఏవైతే బుల్డోజర్ సంస్కృతి ఫాలో అవుతున్న రాష్ట్రాలు ఉన్నాయో ఇక మీదట బుల్డోజర్ ద్వారా ఏదైనా కూల్చాలి, ఎక్కడైనా కూల్చాలంటే పదిహేను రోజుల ముందు నోటీసులు ఇవ్వాలి. అది కూడా అది అక్రమ కట్టడం అని తేలితే. నోటీసులు ఇవ్వకుండా కూల్చొచ్చు. ఎప్పుడు? రోడ్డుకి అడ్డుంటేనో, రైలు మార్గాలకు అడ్డుంటేనో, జల మార్గాలకు అడ్డుంటేనో, ప్రభుత్వ స్థలంలోనే కట్టుంటే నోటీసులు ఇవ్వకుండా తీసి అవతల పడేయచ్చు. ఇది సుప్రీంకోర్టు క్లియర్ తీర్పు.